నేటి ఉరుకుల పరుగుల ఆధునిక సమాజంలో యువత మానవీయ విలువలు నేర్చుకోవడంలో వెనుకబడిపోతున్నారని దుద్దెడ గ్రామ మాజీ సర్పంచ్ ఆర్పల్లె మహాదేవ్ కూడా అన్నారు. విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరిని చదువుతో పాటు క్రీడల్లో ప్రోత్సహించినప్పుడు ఒకరిపై ఒకరికి స్నేహభావం ఏర్పడుతుందన్నారు.
Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ బందారం గ్రామాల హైస్కూల్ విద్యార్థులకు ఉపాధ్యాయులు ఫ్రెండ్లీ వాలీబాల్ క్రీడలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ మాజీ సర్పంచ్ ఆరపల్లి మహాదేవ్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెండు గ్రామాల పాఠశాలల విద్యార్థులు పోటాపోటీగా క్రీడల్లో నైపుణ్యం కనబర్చటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరికి చదువుతో పాటు క్రీడలు అవసరమని అన్నారు. ఫ్రెండ్లీ క్రీడల వల్ల అందరిలో స్నేహ భావాలు పెంపొందుతాయని చెప్పారు. విద్యార్థులను ప్రోత్సహించినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచంద్రం, ఉపాధ్యాయుడు చంద్రభానులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
నేడు దుద్దెడ ఉన్నత పాఠశాల మైదానం మైదానంలో దుద్దెడ ఉన్నత పాఠశాల విద్యార్థులు మరియు అదేవిధంగా మా యొక్క పిలుపు మేరకు, మా ఆహ్వానం మేరకు బందారం ఉన్నత పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు రామచంద్రం గారికి మరియు ఉపాధ్యాయులు నర్సారెడ్డి గారికి మేము హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ, ఒక క్రీడా నైపుణ్యం అనేటువంటిది పెంపొందించాలంటే ఆ పాఠశాలను కాకుండా ఇంకొక పాఠశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క చాకచక్యాలను అన్నింటిని కూడా నేర్చుకోవడానికి, ఒక పోటీతత్వాన్ని పెంపొందించుకోవడానికి, వారి మధ్యలో స్నేహభావం పెరగడానికి, ఒక జాతీయ సమైక్యతకు ఈ క్రీడలు అనేటువంటివి చాలా ఒక తొలిమెట్టుగా పనిచేస్తాయి. కాబట్టి ఈరోజు మేము ఆ యొక్క క్రీడలను నిర్వహించడం అనేటువంటిది జరిగింది. విద్యార్థులు గెలుపొందినటువంటి విద్యార్థులు రేపు భవిష్యత్తులో ఇంకా గొప్పనైనటువంటి స్థానాలకు చేరాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క బందారం విద్యార్థులను, దుద్దెడ విద్యార్థులను మేము అభినందిస్తూ ఉన్నాం.
మానవతా విలువలు పెంపొందించడం కొరకు ఈరోజు స్కూళ్ళకి సెలవు ప్రకటించినా కానీ విద్యార్థులను క్రీడల్లో ప్రోత్సహించే విధంగా బందారం, దుద్దెడ ఉపాధ్యాయ బృందానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థులలో క్రమశిక్షణ, వాళ్ళకు క్రీడా స్ఫూర్తిని అందించే విధంగా ఈరోజు ఫ్రెండ్లీ వాలీబాల్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. దా అట్లాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థులకు మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ ఏ విధంగా ఉండాలి, స్నేహపూర్వకంగా వాలీబాల్ నిర్వహించడం కాబట్టి దాని ద్వారా క్రీడా క్రీడలపైన మక్కువ కూడా పెంపొందించే విధంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ క్రీడా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించినందుకు వీళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే విద్యార్థులు ఇట్లాంటి క్రీడలలో పాల్గొని మంచి భవిష్యత్తు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకు తెలియజేస్తా ఉన్నాను.